దేవుడు ఈ అంత్యకాల సమయంలో, ఈ అంత్యకాల దినాల్లో దేవుడు సంఘం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి ప్లాన్, ప్రణాళిక కలిగి ఉన్నాడు. యోహాను అరణ్యంలోనికి పంపించి, అయ్యా నువ్వేం చేయాలంటే అరణ్యములో నా కొరకు ఒక త్రోవను సరళము చేయాలంట. హల్లెలూయా. ఏ త్రోవనంటది? అది కూడా ఎలాంటి మార్గం అంట? రాజమార్గం అంట. హల్లెలూయా. ఒకసారి మళ్ళీ చూడండి, నా మాట చదవండి ఒకసారి. ఎడారిలో మా దేవునికి రాజమార్గము. హల్లెలూయా. ఎప్పుడైనా మీరు అసలు ఆలోచన చేశారా? ఏంటి అసలు ఈ కరుకు మార్గాలు ఏంటి, ఈ వంకర మార్గాలు ఏంటి, అరణ్యంలో రాజమార్గం ఏంటి? అసలు ఎప్పుడైనా ఆలోచన చేశారా మీరు? చేశారా అమ్మ? చేశారు ఎప్పుడన్నా? వాక్యం చదివినప్పుడు కానీ, సంఘంలో చెప్పినప్పుడు కానీ ఎప్పుడన్నా అలా ఆలోచన చేశారా అసలు మీరు? అసలు ఈ ప్రత్యక్షత మీకు ఎప్పుడన్నా కలిగిందా? కలిగిందా? కలగదు. ఎందుకు తెలుసునా? ఎందుకు చెప్పనా? మనము బైబిల్లో దేని గురించి అయితే మనం వినమో అది మనం అనుభవించలేము. మరొకసారి చెప్పనా? మన బైబిల్ గురించి దేని గురించి అయితే నువ్వు వినవో అది మీ జీవితంలో మీరు అనుభవించలేరు. కానీ దేని గురించి అయితే మీరు వింటారో ఖచ్చితంగా దేవుడు మీకు ఆ జీవితాన్ని మీకు ఇస్తాడు. హల్లెలూయా. ఈ రాత్రి మీతో మాట్లాడుతున్నాడు. ఆ ప్రతి కరుకు మార్గాలన్నీ కూడా చక్కగా చేయబడాలి. హల్లెలూయా. అంటే ఏంటి? ఏ దేని గురించి మాట్లాడుతున్నాడు? అరణ్యముగా మారిపోయిన మన జీవితము, ఎడారిగా మారిపోయిన మన జీవితము మరలా ఎలా మార్చాలంటే నేను చూపించాను. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 3వ వచనం చెప్పా. అరణ్యము లాంటి జీవితాన్ని దేవుడు మరలా ఎలా చేయాలనుకున్నాడైనా ఏదేను వనములాగా చేయాలనుకున్నాడు. హల్లెలూయా. యెషయా గ్రంథం చూడండి ఒకసారి 60:18. ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినపడదు, నీ సరిహద్దులలో పాడు అనే మాట గాని నాశనం అనే మాట గాని వినపడదు. రక్షణయే నీకు ప్రాకారములుగాను ప్రఖ్యాతియే నీ గుమ్మములని నీవు చెప్పుకుందువు. హల్లెలూయా. ఎలా ఉండాలంటే మన జీవితంలో మన ప్రాకారం చుట్టూ, మన ఇంటి చుట్టూ ఎలా ఉండాలి? సైతాను ఉండాలా? ఏముండాలి? రక్షణ అనండి, రక్షణ. అది కూడా ఎలాంటి రక్షణ అంట? నీ సరిహద్దులలో పాడు అనే మాట వినపడకూడదంట. హల్లెలూయా. ఎవరికిచ్చిన ధన్యత ఇది? ఎవరికిచ్చిన ధన్యత? నీ దేవుని పిల్లలకి అనగా మనకే. మీ సరిహద్దులలో పాడు అనే మాట, నాశనం అనే మాట, బలత్కారం అనే మాట, అదిగో ఆడు చనిపోవటం, ఈడు చనిపోవటం, అదొక వ్యాధి, లేమి, బాధ, కష్టము, ఇవన్నీ ఇంటి చుట్టూరు ఉండే సమాధానం లేకుండా చచ్చిపోతే బాగుండు అని చచ్చిపోతే బాగుంటుందా? అసలు ఈ గుడారం చుట్టూ మీ సరిహద్దులలో పాడనే మాట, నాశనం అనే మాట, బలత్కారం అనే మాట ఏది వినపడకుండా సంతోషముగా దేవునికి ఒక క్రొత్త కీర్తన పాడితే బాగుంటుంది. చెప్పండి, ఏది బాగుంటుంది మన జీవితంలో? చెప్పండి, ఏది బాగుంటుంది? చుట్టూరు అన్ని బాధలన్నీ నెత్తి మీద పెట్టుకుని గోతులో పోతే బాగుంటుందా? అసలు ఏ బాధ లేకుండా సంతోషంగా డాడీ నువ్వు నా జీవితంలో ఎన్నెన్నో మేలు చేసేవయ్యా అని కృతజ్ఞత చెప్తే బాగుంటుందా? చెప్పండి, ఏది బాగుంటుంది? ఏది కోరుకుంటున్నాడు దేవుడు? బలాత్కారం అనే మాట కానీ, పాడు అనే మాట కానీ, నాశనం అనే మాట కానీ, ఇవేమి కూడా మన సరిహద్దుల్లో కానీ ఎక్కడ వినపడకూడదు.
ఎవరు? అపవాది. చూసారా? యేసు ప్రభు వారు ఖచ్చితంగా వస్తారు. కానీ ఆయన వచ్చే ముందు ఆయనకి ఎలాంటి మార్గం సరళం చేయాలి మనం? చెప్పండి, చెప్పండి అందరూ ఒకసారి. రాజమార్గం. రాజమార్గంలో నీ దేవుడు అలా వస్తుంటే ఆయన ఎదుర్కొనేది పోయి ఆయన కరుకు మార్గాల్లో, వంకర మార్గాల్లో కనపడకుండా వస్తుంటే ఏ దేవుడు, ఏ దేవుడు అని అసలు ఆయనకు ఆ నేమ్ రాకుండా మనం చేయాలి. హల్లెలూయా. అలాగ మనం జీవించాలంటే మనం ఏం చేయాలంటే వాక్యంలో నుంచి గొప్ప గొప్ప వాటిని మనం బయటికి తీసి వాటిని మన నోటి నుంచి మాట్లాడాలి. హల్లెలూయా. యేసు ప్రభు ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన ఎలా కలుసుకోవాలైనా, ఏ రోడ్లో కలుసుకోవాలి ఆయన్ని? రాజమార్గంలో ఆయన కలుసుకోవాలి. వంకర మార్గంలో మనం ఆయన కలుసుకోవాలి. కష్టం అనే బాధలో మనం ఆయన కలుసుకోవడానికి మనం ఇంకా ఇబ్బందుల్లోనే ఉంటూ ప్రభువా రా ప్రభువా అని అనకూడదు. అంటే ఏంటి? ప్రతి వంకర మార్గాలు, కరుకు మార్గాలు, ఎత్తు పల్లాలు ఇవన్నీ కూడా ఏం చేయాలంటే ఆయన రాజమార్గము కావాలంటే. హల్లెలూయా. అంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలి? సమృద్ధి అయిన జీవితం జీవించాలి. హల్లెలూయా.